Welcome back to Manrobo. Langar House, Toli Chowk ప్రాంతాల్లో అర్ధరాత్రి పన్నెండు నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు రౌడీషీటర్ల ఇళ్లకు వెళ్లి ఆకస్మిక తనిఖీలు చేసిన హైదరాబాద్ నగర సీపీ సజ్జనార్. వారి నేర చరిత్ర, జీవనశైలిపై ఆరా, నేర ప్రవృత్తి మానుకోవాలని సూచన. రాత్రి వేళల్లో తెరిచి ఉన్న దుకాణాల నిర్వాహకులకు సీపీ హెచ్చరిక. పెట్రోలింగ్ సిబ్బంది అప్రమత్తతను తనిఖీ చేసి గస్తీ పాయింట్లు, స్పందన వేగంపై సమగ్ర పరిశీలన. నగర భద్రతపై కఠిన పర్యవేక్షణ కొనసాగుతుందని వెల్లడించిన సీపీ సజ్జనార్. శాంతి భద్రతల విషయంలో తెలంగాణ పోలీసులు, హైదరాబాద్ సీపీ తీసుకుంటున్న ఈ చర్యలపై మీ స్పందన, అభినందనలు, అలాగే సూచనలు తెలియజేయండి.